హలో ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయండి. అమర్ అరుంధతి గురించి తెలుసుకోవడానికి ఆశ్రమానికి వెళ్తాడు కదా, అక్కడ ఆ వార్డెన్ గారికి ఒక క్లాత్ ఇచ్చి ఇది అరుంధతి పేరెంట్స్ తనతో వదిలేశారు మేడం అని అంటే, ఇది చాలు సార్ మేడం గారు ఏ ఆశ్రమం నుంచి వచ్చారో తెలుసుకోవడానికి అంటూ అది చూసి అప్పుడు అమర్తో చెప్తుంది, అక్టోబర్ ముప్పయో తారీఖు సరస్వతి గారికి ఇచ్చారు ఇచ్చారు సార్ అని అంటే అప్పుడు ఆయన వాళ్ళు చూస్తూ ఉంటారు. అలాగే అరుంధతి గారి కోసం వాళ్ళ నాన్నగారు కూడా వెతుకుతున్నారు సార్ అని అంటుంది. అంటే వాళ్ళ నాన్నగారా, వాళ్ళ పేరు ఫోన్ నెంబర్ ఏమన్నా ఉంటే చెప్పండి మేడం అంటే అప్పుడు ఆమె లిస్ట్ మొత్తం చూసి రామ్మూర్తి గారు సార్ అని అంటుంది. అప్పుడు రాథోడ్ కూడా ఇంకొకసారి ఏమనుకోకుండా ఇంకొకసారి చూసి చెప్పండి అమ్మ అంటే మళ్ళీ చూసి రామ్మూర్తి గారే సార్, ఇంకా అరుంధతి గారి సిస్టర్ పేరు కూడా ఇక్కడ రాసుంది అని చూసి చూసి అరుంధతి గారి సిస్టర్ పేరు భాగమతి గారు సార్ అని చెప్తుంది. అప్పుడు వాళ్ళు చూస్తూ ఉంటారు. ఇది.